Tulasi news కు స్వాగతం. ఉలవపాడు మండలం వీరేపల్లిలో బాలికల హాస్టల్ భవనం పునఃప్రారంభం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వసతులపై విద్యార్థినులతో ముచ్చటించిన ఎమ్మెల్యే ఇంటూరికి ఘన స్వాగతం పలికిన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు. ఉలవపాడు మండలం వీరేపల్లి మోడల్ స్కూల్లో విద్యార్థినుల హాస్టల్ భవనాన్ని అధునాతనంగా తీర్చిదిద్దగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గురువారం ప్రారంభించారు. అన్ని వసతులతో హాస్టల్ భవనాన్ని నిర్మించడం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. స్కూల్ విద్యార్థినులతో మాట్లాడారు. విద్యా బోధన, మెనూ ప్రకారం భోజనం, హాస్టల్లో ఇతర వసతులు ఎలా ఉన్నాయో విచారించారు. చక్కగా చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుందని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని బాలికలకు ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య కోసం కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక మార్పులు వచ్చాయని చెప్పారు. విద్యార్థుల్లో పరిజ్ఞానం పెంచడం, ప్రతిభను గుర్తించి అవకాశాలు కల్పించడం, పాఠశాలలో వసతులు కల్పించడం లాంటి అంశాలపై లోకేష్ ఎక్కువగా దృష్టి పెట్టారని చెప్పారు. ఉపాధ్యాయులు కూడా ప్రభుత్వ లక్ష్యాన్ని గమనించి విద్యా బోధన చేయాలని కోరారు. కార్యక్రమంలో M P D O B Suresh Babu, M E O Venkataramanaiah, model school principal P Srinivasarao, గ్రామ sarpanch Venkata Sudharani, model school chairman Tatithoti Prabhakar Rao, మండల పార్టీ అధ్యక్షులు రాజగర్ల సుబ్బారావు, మండల ప్రధాన కార్యదర్శి సుదర్శి శ్రీనివాసులు, గ్రామ పార్టీ అధ్యక్షులు లక్కన్రాజు నరేష్, పార్టీ నాయకులు K Adinarayanaraju, G Satyaprabhakar, M Prabhakar Rao, M Guravaiah, D Narasimham, Nathaniel, Poluboina Srinivasulu, Ravipati Maheswararao, Chintala Singaiah, Tottempudi Malyadri మరియు మండలంలోని గ్రామ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాలు సభ్యులు కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.